హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన దొండకాయ టమాటా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ముందుగా మనమైతే కుక్కర్ తీసుకొని దాంట్లో నూనె వేసామండి. నూనె కాగిన తర్వాత పచ్చిమిర్చి, తాలింపు గింజలు వేసాం. నెక్స్ట్ దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నామండి. ఓకే అండి, ఇవి వేసిన తర్వాత కాస్త ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం కరివేపాకు వేస్తున్నామండి. ఓకే అండి, ఇది కూడా వేసిన తర్వాత నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేస్తున్నానండి. దీని అంతటిని బాగా కలిపేసుకోవాలి. ఓకే అండి, ఇలా కలిపేసిన తర్వాత అది కాస్త మగ్గిన తర్వాత ఆల్రెడీ నేను దొండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు వాటిని దాంట్లో వేసేసుకోవాలి. అంతా బాగా చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుతున్నాను మొత్తం. ఓకే అండి, నెక్స్ట్ మనం టమాటాలు కట్ చేసినవి ఉంటాయి కదండి, అవి దీంట్లో వేసేస్తున్నాను. బాగా పండిన టమాటాలు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీని అంతటిని బాగా కలిపేస్తున్నానండి. నెక్స్ట్ దీంట్లో ఫైనల్గా మనం కొత్తిమీర వేస్తున్నామండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇది ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో మనం కొంచెం కారం వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కారం కాస్త చూసుకొని వేసుకోవాలండి, రుచికి సరిపడా. ఓకే అండి, కారం వేసిన తర్వాత మళ్ళీ అంతటిని బాగా కలుపుకోవాలి. మేమైతే కుక్కర్లో చేస్తున్నామండి, మామూలుగా విడిగా కూడా చేయొచ్చు. కుక్కర్లో అయితే ఇంకా టేస్టీగా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా చేసేసామండి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. సిమ్లో మాత్రమే ఉడకనివ్వాలండి, హైలో పెట్టకూడదు. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. ఓకే అండి, చక్కగా ఉడికిపోయింది. నెక్స్ట్ మనం ఫైనల్గా దీంట్లో ధనియాల పొడి వేసేసాము. ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి దొండకాయ టమాటా రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో Bhagyamma Foods కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి, thank you.